హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను బాగానే ఉన్నాను ఇడియట్, కానీ తలంతా బరువుగా ఉంది. ఎందుకు ఎందుకు బరువుగా ఉంది? అది నీకే తెలియాలే ఇడియట్. నాకేం తెలియదు ఇడియట్, నాకంతా అయోమయంగా ఉంది అంటూ కలవరిస్తుంది మధు. ఆమెను సరిగా సీట్లో కూర్చోబెట్టి వెనక్కి జరగబోతూ ఒక్కసారిగా ఆగిపోయాడు యష్. అప్పటికే అతని షర్ట్ కాలర్ గట్టిగా పట్టుకుంది మధు. ఎక్కడికి వెళ్ళనే, ఇక్కడే ఉంటాను అని ప్రేమగా ఆమె తల నిమరగా మధు అతని షర్ట్ కాలర్ అంతా మరింత గట్టిగా పట్టుకుంది. యష్ ఇంకా ఆమెని కదిలించలేదు. ఎందుకు మధుకి ఇలా జరుగుతుంది? అంత తలనొప్పి వస్తుందంటే ఏదైనా కారణం ఉందా? కారణమైతే ఉండాలి, లేదంటే ఎందుకు ఇలా అవుతుంది అనుకుని మధుని సరిగా పడుకోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు. చాలా స్లోగా డ్రైవ్ చేశాడు యష్. ఎక్కడ మధు నిద్రలేస్తుందో అని. కాసేపటికి కార్ స్కూల్ ముందు ఆపి కార్ దిగి చిన్ను కోసం చూశాడు. పిల్లలతో ఆడుకుంటున్న చిన్నుని చూసి తనలో తానే నవ్వుకొని లోపలికి వచ్చాడు యష్. నాన్న రారా అంటూ మోకాలు ఆనించి రెండు చేతులు చాపాడు. అమాంతం యష్ని హత్తుకుని తెగ ముద్దులు పెట్టాడు చిన్ను. లేట్ అవుతుందేమో అనుకున్నాను నాన్న. లేదురా, అవ్వదు, మాట ఇచ్చాను కదా వస్తానని, పద ఇంటికి వెళ్దాం. అప్పుడేనా? ఏమైందిరా అలా అడుగుతున్నావు? అబ్బే అదేం లేదు నాన్న, మహి అమ్మ వస్తానని చెప్పింది కానీ ఇంకా రాలేదు. తను హాస్పిటల్లో ఉంటుంది కదరా, ఎలా టైంకి వస్తుంది? వస్తే ఇంటికి వస్తుంది సరేనా? తీరా మహి అమ్మ వస్తే నేను లేనని ఫీల్ అవుతుంది కదా. లేదు నాన్న, నీకోసం ఇంటికి వస్తుంది. ఇంటికి కూడా రాలేదంటే రేపు మార్నింగ్ మహి అమ్మని కలుదువు సరేనా? సరే నాన్న అని చిన్ను అనగానే యష్ చిన్నుని ఎత్తుకొని, ఈ మహి కావాలనే చిన్నుకి దగ్గరవుతుంది, చెప్తాను ఇప్పుడు కాదు అనుకుని చిన్ను చిన్నుని కారులో కూర్చోబెట్టాడు. నాన్న, మధు అమ్మకి ఏమైంది? పడుకుంది. ష్ గోల చేయకు, అమ్మకి హెల్త్ బాగాలేదు, తలనొప్పి. అవునా, సరే సైలెంట్గా కూర్చుంటాను. గుడ్ అని యష్ కార్ స్టార్ట్ చేశాడు. ఎందుకో మధుని చూడగానే చిన్ను బాధగా అమ్మకి తలనొప్పి వస్తుంది అనుకుని ఇంటికి వెళ్ళినంతసేపు మధునే చూశాడు చిన్ను. కాసేపటికి కారు ఇంటి ముందు ఆగటంతో యష్ కారు దిగబోతూ మధుని చూశాడు. నాన్నా, అమ్మని నిద్రలేపు. వద్దు, మధు అమ్మని నేను తీసుకుని వస్తాను, నువ్వు లోపలికి పద. సరే నాన్నా అని చిన్ను లోపలికి వెళ్ళగానే యష్ మధుని ఎత్తుకుని లోపలికి తీసుకుని వచ్చాడు. బయట హాల్లో పనిచేస్తున్న సూరిబాబు యష్ మధుని ఎత్తుకుని తీసుకురావటం చూసి ఆశ్చర్యపోయాడు. చిన్నబాబు ఏంటి ఎప్పుడూ లేనిది ఒక అమ్మాయిని ఎత్తుకుని రావటం? సూరిబాబు చెప్పండి చిన్నబాబు. కాఫీ పెట్టు. అలానే అని కరెక్ట్గా వెయ్. అన్నీ కరెక్ట్గా వెయ్. షుగర్, కాఫీ పౌడర్, మిల్క్ సరేనా? సరే బాబు అని యష్ని చూశాడు. ఏమైంది అలా చూస్తున్నావ్? ఏమైంది బాబు మధు అమ్మకి? తిన్నది అరక్క ఇలా అయ్యింది, ముందు కాఫీ పెట్టు అని కోపంగా లుక్కిచ్చి తన రూమ్కి వచ్చి మధు బెడ్ మీద పడుకోబెట్టాడు. నిద్రలో కూడా అతని షర్ట్ కాలర్ గట్టిగా పట్టుకుంది మధు. ఆమె చేతిలో బందీ అయిన తన షర్ట్ కాలర్ని నెమ్మదిగా తీస్తుంటే ఎవరు నువ్వు అంటూ కలవరించింది మధు. నేనా? నువ్వు నిద్ర లేచాక చెప్తాను అనుకుని మధుకి దుప్పటి కప్పి ఏసీ ఆన్ చేసి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు యష్. కాసేపటికి సూరిబాబు కాఫీ కప్స్తో యష్ రూమ్కి వచ్చాడు. ఫ్రెష్ అయి బయటకు వచ్చిన యష్ తెచ్చావా? అక్కడ పెట్టు. ఊ అని ట్రే అక్కడ పెట్టి సూరిబాబు బయటికి వెళ్తుంటే సూరి ఏంటి బాబూ? కాస్త వంట చెయ్. చాలా ఆకలిగా ఉంది. ఎప్పుడూ లేనిది యష్ అలా అడిగేసరికి సూరిబాబు బాధగా చూశాడు. ఏమైంది సూరి అలా చూస్తున్నావ్? ఏం లేదు బాబూ, ఇప్పుడే వంట చేస్తాను అని కంట్లో నీళ్లు తుడుచుకుని బయటికి వచ్చాడు సూరి. ఆ వస్తున్నాను అయ్యగారు అంటూ మహేంద్ర రూమ్కి వచ్చాడు సూరి. చిన్నబాబు వచ్చాడా? వచ్చాడు బాబు. మరి ఏంట్రా? చిన్నబాబు గారు మధు అమ్మని తీసుకుని వచ్చారు. అవునా? అవును బాబు. ఎందుకు తీసుకుని వచ్చాడు? తెలీదు బాబు. ఆ అమ్మాయికి ఏదో అయినట్టుగా ఉంది. పడుకుని ఉంది. సరే వాడిని నేను అడుగుతాను కానీ కొంచెం కాఫీ ఇవ్వరా? సరే బాబు అని కిచెన్ రూమ్కి వచ్చి మహేంద్ర గారికి కాఫీ పెట్టాడు. ఈలోపే కాలింగ్ బెల్ పదే పదే మోగు మోగటంతో బయటకు వచ్చిన సూరి డోర్ ఓపెన్ చేసి షాక్ అయ్యాడు. హాయ్ బాబాయ్. మహిమ్మ నువ్వా? అవును బాబాయ్. ఏం చేస్తున్నారు? అంటూ లోపలికి వచ్చింది మహి.
ఏంటమ్మా సడన్గా ఇలా వచ్చావ్? ఏ బాబాయ్ రాకూడదా? అబ్బే అలా అని కాదమ్మా, యష్ బాబు కోసం భయపడ్డావు కదా అందుకని. ఆయన నన్ను ఏం అనరు బాబాయ్, చిన్ను కోసం వచ్చాను. చిన్ను ఫ్రెష్ అవుతున్నాడమ్మా, మీరు కూర్చోండి కాఫీ తెస్తాను. నేను పెడతాను బాబాయ్ అంటూ కిచెన్ రూమ్కి వచ్చిన మహిని ఆపలేకపోయాడు సూరి. ఏంటి బాబాయ్ ఏం వంటలు చేస్తున్నారు? యష్ బాబు ఆకలిగా ఉంది, తొందరగా వంట చేయని చెప్పారమ్మా. అవునా, నేను చేస్తాను బాబాయ్. వద్దమ్మా నేను చేస్తాను. ఏంటి బాబాయ్ యష్ సార్ నన్ను చూసి గొడవ చేస్తారని భయమా? అంటే అమ్మా మీరేం భయపడకండి బాబాయ్, చిన్ను బయటికి వస్తే కిచెన్ రూమ్కి తీసుకుని వచ్చేయండి సరేనా? సరేమ్మా అని భయంగానే బయటికి వచ్చాడు సూరి. దేవుడా, ఈ అమ్మాయిని చూస్తే సడన్గా ఊడిపడింది. ఇప్పుడు యష్ బాబు ఏమంటాడో అనుకుని మహేంద్ర రూమ్కి వచ్చాడు సూరి. ఏంట్రా కాఫీ చెప్పి ఎంతసేపు అయింది, ఇప్పుడు తెచ్చావ్? సారీ అయ్యగారు, కాఫీ తీసుకోండి. ఏంట్రా ముఖం అలా ఉంది? అబ్బే ఏం లేదు బాబు. ఏమైందిరా సూరి, నాతో మాట్లాడుతున్నావు కానీ మాటిమాటికి కిచెన్ రూమ్ వైపు చూస్తున్నావు? అది మహి అమ్మ వచ్చింది బాబు. ఏంటి? అవును బాబు అంటూ మహి ఎందుకు వచ్చిందో విషయం చెప్పాడు సూరి యష్కి. తను వంట చేస్తాను అందా? అవునా అయ్యగారు? సూరి మాటలకి మహేంద్ర ఆలోచిస్తూ సూరి చెప్పండి బాబు. మహి ఇంటికి వెళ్ళే ముందు నా రూమ్కి రమ్మని చెప్పు, తనతో మాట్లాడాలి. సరే బాబు అని సూరిబాబు బయటికి రాగానే తాతయ్య నాకు తినటానికి ఏమైనా చేశావా అంటూ అడిగాడు చిన్ను. చిన్ను నీకోసం ఎవరు వచ్చారో చెప్పనా? చెప్పు. మహి అమ్మ వచ్చింది. అవునా, ఎక్కడా? కిచెన్ రూమ్లో నీకు ఇష్టమైన వంటలు చేస్తుంది. అవునా అంటూ పరుగున కిచెన్ రూమ్కి వచ్చి అమ్మా అంటూ మహి కాళ్ళను చుట్టేశాడు. చిన్నుని చూసి సంతోషంగా ఎత్తుకుంది మహి. అమ్మా నా కోసం వచ్చావా? అవునరా, స్కూల్కి వెళ్ళాను కానీ నువ్వు లేవు, నాదే లేట్, పైగా వస్తానని మాట ఇచ్చాను కదా, అందుకే నీ కోసం వచ్చాను. Thanks అమ్మా. చెప్పు ఏం తింటావు? నువ్వు ఏం వండావమ్మా? నీకు ఇష్టమైన బ్రెడ్ బజ్జీ వండుతున్నానురా, ఇంకా మీ నాన్నకి వంట కూడా చేస్తాను. అవునా, సరే అమ్మా అని అంతలోనే ఆగి యష్ మాటలు గుర్తు చేసుకుని నువ్వు ఎందుకమ్మా వంట చేస్తున్నావు? సూరి తాతయ్య ఉన్నాడు కదా, తను చేస్తాడు. పర్లేదురా నేను చేస్తాను. వద్దమ్మా, నాన్న చెప్పాడు, మన ఇంటికి వచ్చిన గెస్టులకి పని చెప్పకూడదు నాన్న చెప్పారమ్మా. ఏంటి? ఆశ్చర్యంగా అడిగింది మహి. అవునమ్మా మొన్ననే చెప్పారు నాన్న అంటూ చిన్ను అనగానే ఓ ఈ రకంగా నన్ను దూరం పెట్టాలనా? నేను ఎలా ఊరుకుంటాను? ఇక్కడ ఉన్నది మహి, తన్ని తానే లోపల పొగుడుకొని అవును రా, ఇంటికి వచ్చే గెస్టులకి పని చెప్పకూడదు కానీ మన దగ్గరి వాళ్ళకి కాదు. ఎలా అమ్మా? ఇప్పుడు నేను బాగా క్లోజ్ కదా నీకు? అవును, మనం అనుకున్న వాళ్ళే మనల్ని అడగకుండా పనిచేస్తారు. నాన్న గెస్ట్ మాత్రం చేయరు అని చిన్నుకి బాగా నూరిపోస్తుంది మహి. ఓ అలాగా అంటూ మహి ఇచ్చిన బ్రెడ్ బజ్జీ తింటూ, అమ్మా బ్రెడ్ బజ్జీ నాన్నకు కూడా పంపించు, నాన్న రాగానే ఆకలి అన్నారు. అవునా సరే. అంతేకాదు పైన రూమ్లో మధు అమ్మ కూడా ఉంది. మధు అమ్మకి కూడా బజ్జీలు పెట్టు. ఏంటి? అవునమ్మా. మధు అమ్మ నాన్న రూమ్లో ఏం చేస్తుందిరా? పడుకుందమ్మా. ఏంటి? అమ్మకి హెల్త్ బాగాలేదు అంట, అందుకే పడుకుంది. ఓ అంటూ ఆలోచిస్తూ, అయినా హెల్త్ బాగాలేకపోతే ఇంటికి వెళ్ళాలి కానీ బావ రూమ్లో పడుకోవటం ఏంటి? కొంపదీసి బావ మధుని లవ్ చేస్తున్నాడా? ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్న మహీని పిలిచాడు చిన్ను. ఏంట్రా? సూరి తాతయ్య వచ్చాడు. ఆ ప్లేట్స్ ఇచ్చేయమ్మా. అని సూరికి బజ్జీ ప్లేట్స్ వాటర్ బాటిల్ ఇచ్చింది మహి. సూరి వాటిని తీసుకుని భయంగానే యష్ రూమ్కి వెళ్ళాడు. ఫ్రెష్ అయి సోఫాలో కూర్చొని సీరియస్గా వర్క్ చేస్తున్నాడు యష్. చిన్నబాబు చెప్పు. వంట అయ్యేలోపు ఇవి తినండి. అంటూ కనీసం సూరి తెచ్చిన వాటిని చూడకుండా తన పనిలో తాను ఉన్నాడు యష్. గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి బయటికి వచ్చాడు సూరి. బెడ్ మీద పడుకున్న మధుకి మెలకువ రావటంతో నెమ్మదిగా కళ్ళు తెరిచి తను ఎక్కడ ఉందో అర్థం కాక చుట్టూ చూసింది. ఎదురుగా యష్ కనిపించగానే సార్. మధు పిలుపు వినగానే యష్ ల్యాప్టాప్ పక్కన పెట్టి, మధు ఎలా ఉంది నీకు? ఫైన్ సార్ అంటూ పైకి లేవబోతుంటే, ఏ కూర్చో పర్లేదు అంటూ బెడ్ మీద కూర్చొని మధుని చూశాడు. ఏడవటం వలన ఆమె ముఖం అంతా కందిపోవటమే కాకుండా ఫేస్తో పాటు రెండు కళ్ళు వాచిపోయాయి. టాబ్లెట్ వేసుకోలేదా మధు? వేసుకున్నాను సార్, కానీ తెలీదు సడన్గా ఎందుకు అలా అయ్యిందో. సరే ముందు ఫ్రెష్ ముందు ఫేస్ వాష్ చేసుకో. లేదు సార్, ఇంటికి వెళ్తాను. మధు ఫస్ట్ కూర్చో, ముందు వాటర్ తాగు. పర్లేదు సార్, మీరు ఎలా నన్ను తీసుకుని వచ్చారు రూమ్కి? నువ్వు అసలు స్పృహలో లేవు మధు. ఇంటి దగ్గర డ్రాప్ చేద్దామంటే నిన్ను చూసి మీ ఫ్యామిలీ కంగారు పడుతుందని నేనే ఇంకా ఇక్కడికి తీసుకుని వచ్చాను. సారీ సార్, మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టాను. నా వల్లే కదా మీరు రెస్టారెంట్లో భోజనం కూడా చేయలేదు.
లైట్ మధూ అంటూ సూరి తెచ్చిన బజ్జీల ప్లేట్ మధు ముందు పెట్టి తిను మధూ. వద్దు సార్ నేను ఇంటికి వెళ్తాను అని మధు పైకి లేవగానే యష్ అమాంతం ఆమె చేతిని పట్టుకుని ఏయ్ ఇడియట్ ఇంటికి వెళ్ళాలంటే ఓపిక ఉండాలి కదా ముందు తిను. సార్ ప్లీజ్ ఓయ్ భయపడకు బజ్జీలకి కూడా డబ్బులివ్వమని అడగనులే అని యష్ అనగానే మధు నవ్వుతూ చూసింది. ఆ నవ్వు చూసిన యష్ ఆమె కళ్ళల్లోకి చూస్తుండిపోయాడు.